మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. కంటోన్మెంట్లో హైడ్రా బాధితుల కుంపటి రాజుకుందా? తమకు ఇండ్లు వస్తాయంటూ ఎదురు చూసిన బాధితుల్లో ఆందోళన మొదలైందా?
ఇస్తా అనేసి చెప్పిన తర్వాత హఠాత్తుగా ఆయన మరణించడం జరిగింది. జరిగిన తర్వాత అవి డ్రాప్ అయిపోయినాయి. మా అప్లికేషన్స్ అన్ని సార్ దగ్గర ఉన్నాయి.
హైడ్రా బాధితులకు ఇక్కడ స్థానం లేదంటూ ప్రతిపక్ష నేతలు సపోర్ట్గా నిలుస్తున్నారా?
వేరే వార్డుల నుంచి కూడా ఎవరికైనా ఇక్కడ అలాట్మెంట్ ఇస్తే మేము ఒప్పుకునేది లేదు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యేను ఆశ్రయించినా వారికి తగ్గ సమాధానమే చెప్పారా?
మీ వాళ్ళకే ఇస్తాను, కావాలంటే మీరు ఆర్డీఓ ఆఫీస్ కొండి, నా దగ్గరికి రావద్దు అని చెప్పిండు.
భస్మాసుర మంత్రంతో ఎమ్మెల్యే ప్రతిపక్ష పార్టీల ప్రశ్నలకు సమాధానం ఇచ్చేశారు.
ఒక పని చేయి, పేపర్ పెన్ తీసుకుని రాయి, ఎవరెవరికి ఏమేమి కావాలో రాసి ఇప్పుడు రాసుకురా, నువ్వు రాసుకురా.
అసలు కంటోన్మెంట్లో హైడ్రా బాధితుల గోలేంటి? అసలు ఖాళీ ఇండ్లను వారికి కేటాయించడానికి విచారణ జరిగిందా? బీజేపీ బీఆర్ఎస్ పార్టీల ప్రశ్నలకు తగ్గ సమాధానం ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఇచ్చారా? నిశ్శబ్దంగా ఉండే ఆ ప్రాంతంలో హైడ్రా బాధితుల కుంపటితో టెంట్ వేసే వరకు వెళ్లడానికి కారణం ఏమిటి? అసలు హైడ్రా బాధితులకు కంటోన్మెంట్లో ఇండ్లు కేటాయిస్తారా? వాచ్ ఫోకస్ కంటోన్మెంట్లో హైడ్రా కుంపటి నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. మూసీ పరివాహక ప్రాంతాలతో పాటు పలు చోట్ల ఇండ్లను ఖాళీ చేస్తూ రెవెన్యూ శాఖ అధికారులు దూకుడు పెంచగా తాళమిచ్చుకో, డబుల్ బెడ్రూమ్ అందుకో అంటూ వారిని ఒప్పించి ఖాళీ చేస్తున్నారు. నిమిషాల్లోనే వారికి డబుల్ బెడ్రూమ్లను కూడా అందిస్తుండటంతో పలువురు స్వచ్ఛందంగా అధికారులకు తాళాలు అందించి డబుల్ బెడ్రూమ్ తాళాలు అందుకుని తమ కొత్తింటికి ప్రయాణమవుతున్నారు. ఈ తరుణంలో నగరంలో నలుమూలలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఖాళీలో వారిని నింపేస్తుండగా కంటోన్మెంట్ మట్ఫోర్డ్లో కూడా ఆ అలజడి మొదలైంది. కొందరు అధికారులు శ్రీరామ్ నగర్, గాంధీనగర్లో తచ్చాడుతూ కనిపించడంతో వారంతా హైడ్రా ఆదేశాలతో ఖాళీగా ఉన్న ఫ్లాట్లను హైడ్రా బాధితులు నింపేయడానికి వచ్చారన్న ప్రచారం జోరు అందుకుంది. దీంతో బస్తీవాసులంతా ఇన్నాళ్లుగా ఖాళీగా ఉన్న ఫ్లాట్లు తమకే వస్తాయంటూ ఎదురు చూస్తుండగా రెండు వందల నలభైకి పైగా ఉన్న ఇండ్లలో ఇప్పటికే రెండు వందల వరకు లబ్ధిదారులు అందగా మరో నలభై వరకు ఖాళీలున్నాయి. అయితే వాటిని హైడ్రా బాధితులకు అందిస్తున్నారన్న సమాచారంతో ఇన్నాళ్లు తమకే ఇస్తారంటూ వేచి ఉన్న బాధితులు ఒక్కసారిగా ఆగ్రహ జ్వాలతో రగిలిపోయారు. ఇస్తే తమకు ఇవ్వాల్సింది, లేకపోతే వేరే వానికి రానిచ్చేది లేదంటూ వచ్చిన అధికారులతో వాగ్వాదానికి దిగగా మాకేం సంబంధం లేదని, తాము వచ్చింది కేవలం డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ ను తీసుకెళ్లడం కోసమంటూ వారంతా తిరుగు ప్రయాణమయ్యారు. ఈ తరుణంలో హైదరాబాద్లతో పాటు మూసిపరక ప్రాంతాల్లో ఖాళీ చేస్తున్న వారికి ఇక్కడ ఇండ్లు ఇస్తారన్న ప్రచారం జోరందుకోవడంతో ఇక ఇండ్ల కోసం వేచి చూస్తున్న స్థానికులతో పాటు లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. ఇక్కడే టెంట్ వేసుకుని తమ ఇండ్లు తమ వారికి ఇవ్వాలంటూ ఆందోళన చేయడంతో పాటు కాదు కూడదని వేరే వారికి ఇస్తే పెట్రోల్ పోసుకొని చచ్చిపోతామని, బిల్డింగ్ ఎక్కి దూకేస్తామంటూ ఆందోళన చేయడంతో పాటు నాడు సాయన్న ఇస్తానని చెప్పి అనంతరం ఆయన మరణంతో వాటిని ఇప్పించిన వారే లేరంటూ వారు వాపోయారు. వేరే వారికి ఇక్కడ స్థానం లేదని ఎంతమంది చాలా ఏండ్లుగా కట్టిన నాటి నుంచి ఎదురు చూస్తున్నారంటూ వారు వాపోయారు.
ఎంఆర్ఓ నుంచి మనుషులు వచ్చారు, కంటోన్మెంట్ నుంచి మనుషులు వచ్చి లేదు వాళ్ళకి మేము అలాట్ చేస్తున్నాం అని చెప్పేసి మాకు వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు మేము ఏమని అంటామంటే మా బస్సులో మేము పుట్టి పెరిగినాం కాబట్టి మాకే ఇవ్వాలి, ఎవరికి.
పోసుకొని అంటి పెట్టుకుంటాం, లేకుంటే బిల్డింగ్ ఎక్కి దుంకేస్తామని చెప్తున్నాం మేము. ఎవరైనా సరే ఆడియోని ఎవరైనా రానివ్వండి, మా ఇల్లు మాకైతే రావాలి.
వారు చేస్తున్న ధర్నాకు బీజేపీ నేతలు మద్దతు ప్రకటించారు. మహంకాళి జిల్లా BJP spokesperson B N Srinivas నేతృత్వంలో పలువురు నేతలు ఆందోళనకారులు మద్దతుగా నిలవడంతో పాటు ఎన్నో ఏళ్లుగా ఇండ్లు తమకే ఇస్తారని నమ్మిన వారు ఇక్కడే జీవనం కొనసాగిస్తున్నారని, కానీ ఇప్పుడు హైదరాబాదులకంటూ అధికారులు రావడం సరికాదని, మూడో వార్డు ఇక్కడి స్థానికులకు మినహా మిగతా ఎవరికిచ్చినా తాము ఒప్పుకోమని, తమ వారికి అండగా ఉంటామంటూ స్పష్టం చేశారు.
గతంలో ఏదైతే అర్హులకి ఈ పట్టాలు ఇవ్వడం జరిగింది, లేకపోతే అలాట్మెంట్ లెటర్ ఇవ్వడం జరిగింది, న్యాయంగా వాళ్ళకి ఇప్పించాల్సిందిగా మీ ద్వారా మేము మనవి చేస్తున్నాం.
విషయం తెలుసుకున్న బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ అక్కడికి చేరుకుని వారికి మద్దతుగా నిలవడంతో పాటు గతంలోనే ఖాళీలను భర్తీ చేయాలని ఎమ్మెల్యేను కోరామని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కలిసి విషయం చెప్పడం జరిగిందని, అని ఆర్డీఓను కలిసి వివరించాలని సూచించారంటూ తెలియజేయగా ఖాళీగా ఉన్న ఇండ్ల కోసం స్థానికులు ఎదురు చూస్తున్నారని వారికి కేటాయించాలని కోరారు. బీఆర్ఎస్ నాయకురాలు నివేదిత సాయన్న వారికి మద్దతుగా నిలిచారు. ఇక
అయినా పట్టించుకోకుండా ఆర్డీఓకు పోమని చెప్పడము అది ఏం న్యాయమో అది కాంగ్రెస్ వాళ్ళకే తెలియాలి. అది నేను ఒక్కటే చెప్పేది ఏంటంటే మీడియా మిత్రుల మీడియా ముఖంగా చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఉన్నోళ్ళకే ఇల్లు రావాలి, వేరే వాళ్ళకి ఎవరికి వచ్చినా కానీ మేము ఒప్పుకోము.
క్లైమాక్స్ లో ఎంట్రీ ఇచ్చిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ప్రశ్నిస్తున్న నోర్లను మూయించినంత పనిచేశారు. భస్మాసుర మంత్రంగా ఆయన చెప్పిన సమాధానం అందరినీ ఆలోచింపజేయగా ఇక వారి మీదనే బాధ్యతలు పెట్టి వారు వీరు వచ్చే వరకు కాదు, మీరే లిస్ట్ ఇవ్వండి, వెంటనే ఖాళీలను లబ్ధిదారుతో నింపేస్తామంటూ హామీ అందించి వారిలో ఆనందాన్ని నింపారు. అందుకు బాధ్యత స్థానికులే తీసుకుని ఎవరు అసలైన లబ్ధిదారులో గుర్తించి తనకు లిస్టు అందిస్తే వారి పేరు మీద ఖాళీ డబుల్ బెడ్రూమ్లను భర్తీ చేసేందుకు విచారణ జరిపించి అందజేస్తామంటూ హామీ ఇవ్వగా ఆయన అందించిన సమాధానంతో అసలు లబ్ధిదారులు ఎంపికపై కసరత్తులు మొదలుపెట్టారు నేతలు.
నువ్వు ఒక పని చేయి, పేపర్ పెన్ తీసుకుని రాయి, ఎవరెవరికి ఏమేమి కావాలో రాసి ఇప్పుడు రాస్తారా? నువ్వు రాస్తారా? అబ్బాయి వీడియోలో నువ్వు లిస్ట్ రాస్తారా? లిస్ట్ రాయి, నీకు తెలుసు కదా అందరికి, నువ్వు లిస్ట్ రాస్తారా? రాస్తారా?
వచ్చిన వారు అసలు హైడ్రా కోసం వచ్చారా లేక మరేదైనా విచారణకు వచ్చారా అన్నది క్లారిటీ లేదు. కానీ వారు వచ్చింది హైడ్రా బాధితుల కోసం ఖాళీగా ఉన్న ఇండ్లు అందించేందుకంటూ స్థానికులు నమ్ముతుండగా వారికి తోడుగా ప్రత్యర్థి పార్టీల నేతలు కూడా మద్దతు తెలపగా ఇక నలభైకి పైగా ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను హైడ్రా బాధితులకు కేటాయించకుండా చూస్తానన్న ఎమ్మెల్యే భరోసా మధ్య ఇక అసలైన లబ్ధిదారుల ఎంపిక మాత్రం స్థానిక నేతలకు కత్తి మీద సాములాగే మారడం విశేషం.
కంటోన్మెంట్ బోర్డు ఉద్యోగులు జూంబా డాన్స్ తో అదరగొట్టారు. బోర్డు సీఓలు మారథాన్ టూ కే రన్తో సందేశాన్ని అందించారు. శుభ్రతలో మేం సైతం అంటూ పార్టీలకు అతీతంగా నాయకులు పాల్గొన్నారు. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో కాలనీవాసులు సైతం భాగస్వాములయ్యారు. క్లైమాక్స్ లో ఆటపాటలతో ఆకట్టుకునేలా జుంబా డాన్స్ తో అలరించారు. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాల విశేషాలతో SCB News TELUGU ఛానల్లో ప్రత్యేక కథనం. secunderabad contonment లో సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కంటోన్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో కంటోన్మెంట్ వ్యాప్తంగా శుభ్రతపై అవగాహన కల్పిస్తూ స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. స్వచ్ఛత అనే కార్యక్రమంలో కంటోన్మెంట్ ప్రజలను భాగస్వాములను చేస్తూ స్వచ్ఛతపై అవగాహన కల్పిస్తూ కార్యక్రమాలు కొనసాగిస్తూ వచ్చారు. మంగళవారం సిక్ విలేజ్ దోబిగేట్ మైదానం నుంచి మారథాన్ టూ కే రన్ను నిర్వహించారు. Cantonment board C O Madhukar Naik, joint C O Pallavi Vijayavamsi, health superintendent Devender, inspector మహేందర్తో పాటు పలు విభాగాల అధికారులు, బోర్డు ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు మారథాన్ టూ కే రన్లో పాల్గొని స్వచ్ఛతపై అవగాహన కల్పించారు. ముఖ్య అతిథిగా వాలీబాల్ నేషనల్ మాజీ ప్లేయర్ అమోల్ రాజ్ పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఆదివారం ఉదయం ఆరున్నర గంటలకు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎన్సీసీ విద్యార్థులతో పాటు సీనియర్ నాయకులు జంపన ప్రతాప్, భానుక నర్మదా మల్లికార్జున్, పాండు యాదవ్, పరశురాం, బలవంత్ రెడ్డి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. బోర్డు అధికారులతో కలిసి టూకెరన్లో పాల్గొన్నారు. స్వచ్ఛత మనందరి బాధ్యత అంటూ టూకెరన్ నిర్వహించారు. మట్ఫోర్ట్ పరిసర ప్రాంతాల మీదుగా టూకెరన్ కొనసాగింది. కాలనీ బస్తీవాసులకు శుభ్రతపై అవగాహన కల్పించడమే ప్రధాన లక్ష్యంగా టూకెరన్ కొనసాగించారు. శుభ్రతపై ప్రత్యేకంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ప్రజల్లో పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించడం జరుగుతుందని, ఒక్క రోజుతో కాకుండా ప్రతిరోజు బాధ్యతగా ప్రజలందరూ శుభ్రతను పాటించాలని బోర్డు సీఓ మధుకర్ నాయక్ విజ్ఞప్తి చేశారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరిని అభినందించారు.
సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ సెకండ్ వరకు ఈ స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రామ్ని సెలబ్రేట్ చేస్తున్నాము. అంటే బేసికలీ ఈ మెసేజ్ ఏంటంటే క్లీన్లీనెస్ is godliness అనేది ఎవరో చెప్పారు. So it's a real this that ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు కూడా స్వచ్ఛత మీద ఇంత ఫోకస్ చేస్తూ, ఇది అంటే బేసిక్లీ స్వచ్ఛతా హీ సేవ అనేది ఏదో ఒక వారం రోజులు అలా పదిహేను రోజులు చేసే ప్రోగ్రామ్ కాదు. ఇది ఈ ఈ ప్రోగ్రామ్ వల్ల ఏంటంటే ఒక స్వచ్ఛత అనే ఒక కాన్సెప్ట్ని ప్రతి ఒక్క రెసిడెంట్ వరకు ఆ, ఆ మెసేజ్ని డెలివర్ చేయడానికి కొరకు ఈ యొక్క ఎఫర్ట్. సో ప్రతి రెసిడెంట్కి క్లీన్లీనెస్ అనేది ఒక కాన్సెప్ట్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీని మనము స్ప్రెడ్ చేయడానికి కొరకు ఈ ఫిఫ్టీన్ డేస్ ఎఫర్ట్. ఈ
టూకే రన్ ప్రారంభ సందర్భంగా ధోబిగేట్ మైదానంలో స్టేజ్ ఏర్పాటు చేశారు. రన్లో పాల్గొనేవారు ఉత్సాహంగా ఉండేలా ట్రైనర్ల ద్వారా జుంబా డాన్సులతో అదరగొట్టారు. రన్ ముగిసిన అనంతరం స్టేజ్ పైన కంటోన్మెంట్ బోర్డు ఉద్యోగులతో పాటు ప్రజాప్రతినిధులు సందడి చేశారు. జుంబా స్టెప్పులతో అలరించారు.
కాలనీవాసులు, సామాజిక కార్యకర్తలు, కంటోన్మెంట్ బోర్డు అధికారులు, ప్రజాప్రతినిధులు స్టెప్లతో ఉత్సాహంగా గడిపారు. మాస్ స్టెప్లతో అలరించే పాండు యాదవ్ జుంబా స్టెప్పులు వేయడానికి బాగానే కష్టపడక తప్పలేదు. బానుక నర్మదా మల్లికార్జున్ సైతం పాటకు అనుసంధానంగా స్టెప్పులు వేస్తూ అలరించారు. కంటోన్మెంట్ శానిటేషన్ ఇన్స్పెక్టర్ దేవేంద్ర వ్యాఖ్యతగా వ్యవహరిస్తూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు. టూకే రన్లో పాల్గొన్న వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా శానిటేషన్ సూపరింటెండెంట్ దేవేందర్ ఏర్పాట్లు చేశారు. కంటోన్మెంట్ బోర్డు యంత్రాంగం కలిసికట్టుగా స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. ప్రతి సంవత్సరం నిర్వహించే స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమానికి కంటోన్మెంట్ కు ఓ ప్రత్యేకత ఉంది. పచ్చదనంతో కలకలలాడే కంటోన్మెంట్ ను మరింత శుభ్రంగా ఉంచేలా బోర్డు సీఓ స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ కంటోన్మెంట్ ప్రజలను, ప్రజా ప్రతినిధులను భాగస్వాములు చేస్తుండటంతో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమానికి ప్రత్యేక గుర్తింపు లభించింది. ఇప్పటికే పలుసార్లు secunderabad contonment బోర్డు శుభ్రత విషయంలో అవార్డులు దక్కించుకోగా నెంబర్ వన్ స్థానంలో నిలవాలన్న లక్ష్యంతో బోర్డు యంత్రాంగం ముందుకు సాగుతుంది. అధికారుల ప్రయత్నానికి కంటోన్మెంట్ ప్రజల సహకారం ఉంటే వారనుకున్న లక్ష్యం నెరవేరే అవకాశాలు లేకపోలేదు. తలసాని సలహాలు, కాంగ్రెస్ పార్టీ నేతల అడ్డగింపులు అన్నిటాన్ని ఎదుర్కొంటూ గులాబీ రథ సారథి తన ప్రయాణం సాగించారు. మూసీ పరివాహక ప్రాంత ప్రజానికం కోసం భరోసాను అందిస్తూ నాది బాధ్యత అంటూ వారికి అండగా నిలిచారు. మీ ఇల్లు కూల్చాలంటే ముందు మమ్మల్ని దాటి రావాలన్న భరోసా మధ్య దిగ్విజయంగా నేటి పర్యటన విజయవంతం చేశారు కాంగ్రెస్ నేతలు, మాజీ మంత్రులు కేటీఆర్. తలసాని కాన్వాయ్ను వెంటాడినా అవేవీ పట్టించకుండా తమదైన స్టైల్లో సీఎం రేవంత్ రెడ్డిపై సవాళ్ల వర్షం కురిపించారు.
చేస్తున్నావు రేవంత్ రెడ్డి, నీ భాషల్లో చెప్తున్నా, ఎందుకంటే నీకు మామూలు మామూలు భాషలు చెప్తే అర్థం కాదు. నువ్వు మొగోనివే అయితే ముందు ఆరు గ్యారంటీలు అమలు చేయి. ముందు
హైడ్రా కూల్చివేతలు మూసీ పరివాహక ప్రాంతంలో సుందరీకరణ పేరుతో జరుగుతున్న హడావిడిపై నేడు కేటీఆర్ పర్యటన కొనసాగించారు. మాజీ మంత్రులు తలసాని, మొహమ్మద్ అలీ స్థానిక ఎమ్మెల్యేతో కలిసి మూసీ పరివాహక ప్రాంతాల్లో పర్యటన చేపట్టగా ఒక్కొక్కరి కన్నీటి గాథను వింటూ వారికి తమ పార్టీ అండగా ఉందన్న భరోసాను కేటీఆర్ అందించారు. అంబర్పేట పరిధిలో నేడు మూసీ నది పరివాహక ప్రాంతాల్లో నోటీసులు అందుకున్న బాధితులతో కేటీఆర్ సమావేశం నిర్వహించారు. వారి గోడును అడిగి తెలుసుకోవడంతో పాటు గతనాడే ఆ ప్రాజెక్టులకు లక్షలాది మంది రోడ్డున పడతారని వదిలేసుకున్నామని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని అమలు చేసి లక్షలాది మందికి నిద్ర లేకుండా చేస్తుందంటూ కేటీఆర్ మండిపడ్డారు. పలువురు బాధితుల నుంచి వివరాలు అడిగి తెలుసుకోవడంతో పాటు ఎంపీగా ఇక్కడ గెలిచిన నేతకు మీ సమస్యలు పట్టవా అంటూ కిషన్ రెడ్డిపై వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. బాధితులకు బీఆర్ఎస్ పార్టీ హక్కును చేర్చుకుంటుందని భరోసాను అందిస్తూనే ఇక సీఎం రేవంత్ రెడ్డిపై తనదైన స్టైల్లో మాస్ మహారాజ్ లాంగ్వేజ్తో మండిపడ్డారు. దమ్ముంటే ఆరు గ్యారెంటీలను అమలు చేసి చూపాలంటూ సవాల్ విసిరారు.
ఏమైనా బదులు ఏంది? కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి బదులుకున్నారా గరీబ్ గాలని లేపేయమని? అందుకే నేను అడిగేది మిమ్మల్ని అర్థం చేసుకోండి. ఎవరు గరీబులతో ఉంటారో అర్థం చేసుకోండి, ఎవరు మీకు కష్టం వచ్చినప్పుడు మీతో ఉంటారో చూడుండ్రి, ఎవరి నియతేందో తెలుసుకోమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దేవుని పేర్లు చెప్పి ఓట్లు వేయించుకుంటూ కాదు, పేద ప్రజలే దేవుళ్ళు అనుకుంటే వాళ్ళ కష్టం వచ్చినప్పుడు వాళ్ళ కోసం నిలబడేటువంటి నాయకుడు తప్ప ఇలా దేవుని పేర్లు చెప్పుకొని ఓట్లు వేయించుకొని డబ్బల ఓట్లు వేయించుకొని పదవులలో కూర్చొని ప్రజలకు కష్టం వచ్చినప్పుడు తప్పించుకుపోయేటోడు నాయకుడు ఎట్లయితారని అడుగుతున్న కిషన్ రెడ్డిని నేను.
ఇదిలా ఉంటే మంత్రి కొండా సురేఖకు క్షమాపణ చెప్పాలంటూ కాంగ్రెస్ నేతలు కేటీఆర్ కాన్వాయ్ ముందు హంగామా సృష్టించారు. తలసాని కేటీఆర్ను వాహనాలు వస్తున్న తరుణంలో వాటికి అడ్డుగా నిల్చుని నిరసన తెలపడంతో పాటు కాన్వాయ్లో కారెక్కి వాటిని కొడుతూ హంగామా సృష్టించారు. వెంటనే తేరుకున్న తోటి భద్రతా సిబ్బంది వారిని అక్కడి నుంచి తప్పించగా ఇక కేటీఆర్ వాహనాన్ని కాసేపు వెంబడించారు. దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి అక్కడ పరిస్థితిని అదుపులో తీసుకొచ్చారు. ప్రస్తుత పరిస్థితుల్లో కేటీఆర్ కు అండగా గ్రేటర్ కు బలంగా ఉన్న తలసాని అన్నింటా తోడుగా నిలుస్తూ ప్రతి పర్యటనలో పాల్గొంటుండగా ఇక సమావేశం పర్యటన అనంతరం ఆయన సలహాలు సూచనలు తీసుకుంటూ కేటీఆర్ ముందుకు సాగుతుండగా మూసి వ్యవహారం కాస్త ఇప్పుడు బీఆర్ఎస్ వర్సెస్ సీఎం అన్నట్లుగా మారడం విశేషం. విలేకరులకు అధికారులకు సూటి ప్రశ్నలు.
వాళ్ళు ఇబ్బంది పెట్టుకుంటా డ్రామాలు ఆడుకుంటా. కాబట్టి మీరు దయచేసి విలేకరులు కూడా అర్థం చేసుకోవాలి. మీరు ఏం చేస్తారో నిర్ధారించండి.
మీ ఇష్టం వచ్చినట్లు వార్తలు రాస్తారా అంటూ ఆవేశపూరిత మాటలు. నిరుపేదలకు ఒక న్యాయం, జయలక్ష్మి గార్డెన్కు ఒక న్యాయం అంటూ ప్రశ్నలు.
జయలక్ష్మి గార్డెన్ ఉందా లేదా? ఎప్పుడు కట్టారు జయలక్ష్మి గార్డెన్? ఎన్ని ఏళ్ళు అయింది అది?
రెండు వేల ఇరవై ఆరులో పదహారులో ఆరు నుంచి
రెండు వేల ఆరు అనుకుందాం. ఎన్ని ఏళ్ళు అయింది ఇప్పుడు? మరి అది నా తాత నా తాత అది ఏ పార్టీ ఉంది ఇప్పుడు? ఏ పార్టీలో ఉన్నాడు?
ఆయన ఏ పార్టీలో ఉన్నాడని కూల్చివేయడం లేదంటూ ఆగ్రహావేశారు. గరీబోడి జోలికొస్తే ఊరుకునేది లేదన్న హెచ్చరికల మధ్య
వస్తే ఏందో చూపెడతాం, ఏ ఏం జరుగుతుందో నేను కార్పొరేటర్ చూపెడతాం. వాళ్ళ సంగతి వాళ్ళు వచ్చి నేను చూపెడతాం. మీరు హాయిగా వండుకోండి. మీరు
బంగ్లాదేశ్ ప్రధానికి పట్టిన గతే పడుతుందంటూ హెచ్చరికల మధ్య ఇష్టం వచ్చినట్లుగా రాసిన వార్తలకు చివాట్లు, విలేకరులకు స్పెషల్ క్లాసులు. కూల్చివేతలకు వస్తే నన్ను దాటుకుని రావాలన్న భరోసా మధ్య బోయినపల్లి చెరువు సందర్శనను కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు నిర్వహించారు.
వచ్చిందంటే మాత్రం ఎవరు తట్టుకోరు. బంగ్లాదేశ్ సంబంధించిన ప్రధానమంత్రి ఎట్లా ఉరికిపించారు? ప్రజలు ఏకమైతే ఆ గతి తెచ్చుకుంటారో ఆలోచన చేసుకోండి.
కూకట్పల్లి కంటోన్మెంట్ పరిధిలోని హస్మత్పేట ఒరఫ్ బోయిన్ చెరువును కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సందర్శించారు. స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్తో కలిసి పర్యటన చేపట్టడంతో పాటు గత కొద్ది రోజుల క్రితం బోయిన్పల్లి చెరువు కింద పలువురు నిరుపేదలకు రెవెన్యూ శాఖ నోటీసులు జారీ చేయగా వారికి మద్దతుగా నేడు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పర్యటన చేపట్టారు.
నోటీసులు అందుకున్న బాధితులను కలిసి తాము అండగా ఉన్నానన్న భరోసాను అందించడంతో పాటు దేనికి భయపడవద్దంటూ ధైర్యాన్ని అందించారు. పలు శాఖల అధికారులతో కలిసి పర్యటన చేపట్టడంతో పాటు చెరువు విస్తీర్ణం ఎంత, అసలు ఇప్పుడు ఉన్నదెంత అన్న వివరాలతో బోర్డులు పెట్టాలని, నిరుపేద ప్రజానీకం కొన్న భూమిపై చర్యలు తీసుకోవద్దంటూ సూచించారు. బడాబాబులకు ఒక న్యాయం, నిరుపేదలకు ఒక న్యాయం అంటూ ప్రశ్నించడంతో పాటు అటువైపున జయలక్ష్మి గార్డెన్ కబ్జాకు గురైన చర్యలు ఎందుకు తీసుకోలేదని, కాంగ్రెస్ పెట్టులో ఉన్నాడని అలా వదిలేస్తారా అంటూ మండిపడ్డారు. కోర్టు నుంచి స్టే ఉందని, ఎటువంటి భయాందోళనలు అవసరం లేదని, హైడ్రా కానీ ఎవరు కానీ కూల్చివేతలకు వస్తే తానేంటో చూపిస్తానంటూ వారికి భరోసానందించారు. అందరూ ఎటువంటి ఆలోచనలో పడకుండా, ఈ విషయంపై ఆలోచన పడి టెన్షన్ పడకుండా రిలీఫ్ గా ఉండాలంటూ సూచించారు. ఇక చివర్లో ఈ మధ్య కాలంలో వచ్చిన వార్తలపై తీవ్ర స్థాయిలో మాధవరం మండిపడ్డారు. అసలు నిజాలు తెలుసుకోకుండా ఎవరో చెప్పారని వార్తలు ఎలా రాస్తారంటూ విలేకరులకు క్లాస్ తీసుకోవడంతో పాటు న్యాయపరంగా చర్యలు తీసుకోవడానికి సైతం సిద్ధమంటూ తెలియజేశారు.
ఒక్కొక్క టీవోడు ఇరవై ఎకరాలు మాయమైపోయింది, ఏమైపోయిందని ఒక టీవోడు వేస్తాడు. ఒక్కొక్క విలేకరేమో మొత్తం కబ్జా ఇరవై ఎకరాలే ఉంది అంటాడు. వాడు పాగలగాడు చెప్పారని ఫోటో పెట్టి ఇరవై ఎకరాలే ఉంది. ఇవన్నీ ఎట్లా ప్రజల్ని ఇబ్బంది పెట్టవద్దు, ప్రజల తెరు రావద్దు దయచేసి. ఏమనుంటే వాళ్ళు చూసుకుంటారు, ప్రజలు కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. ఏ జరుగుతుందో జరుగుతుంది, వాళ్ళ తెరువు వస్తే వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఉండదు. ఆల్రెడీ స్టే వచ్చింది, దానికి వచ్చింది కదా మేడం.
ఎంఆర్ఓ సాబ్ ఒక పని చేయాలి.
రెవెన్యూ శాఖ నోటీసులతో వారంతా భయాందోళనలో ఉండగా వారికి కొండంత అండగా నేనున్నానంటూ మాధవరం భరోసాను అందించడంతో పాటు కూల్చివేతలకు అంటూ వస్తే తన విశ్వరూపం చూపిస్తానట్లుగా వారికి భరోసాను అందించేయగా మాధవరం మాటలో వారిలో కొత్త ఆశలు చిగురించడం విశేషం. ఎస్వీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల్లో బతుకమ్మ శరన్నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు సైతం బతుకమ్మ ఆడుతూ దాండియా ఆటపాటలతో సందడి చేశారు. అతిథిగా వచ్చిన ఎస్వీఆర్ గ్రూప్స్ చైర్మన్ రందిరెడ్డి వారితో కలిసి పండగ వేడుకలు నిర్వహిస్తూ అలరించారు. సికింద్రాబాద్ బోయిన్పల్లిలోని ఎస్బీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థలో ఒకటైన సెయింట్ పీటర్స్ గ్రామర్ హైస్కూల్లో బతుకమ్మ సంబరాలు చూడముచ్చటగా జరిగాయి. విద్యార్థులు నూతన దుస్తులు ధరించి బతుకమ్మలతో పాఠశాలకు చేరుకున్నారు. పలు రకాల పూలతో తయారు చేసిన బతుకమ్మలను ఒకచోట చేర్చి బతుకమ్మ ఆడుతూ విద్యార్థుల్లో ఆనందోత్సవాలతో మునిగి తేలారు. నిత్యం పాటలు చెప్పే ఉపాధ్యాయులు పండుగ విశిష్టత తెలియజేస్తూ బతుకమ్మ చరిత్ర తెలుపుతూ విద్యార్థులతో కలిసి బతుకమ్మ ఆడుతూ ఆనందోత్సవాలతో తడిసిమోతారు. సెయింట్ పీటర్స్ గ్రామర్ హైస్కూల్లో ఉపాధ్యాయులంతా కలిసికట్టుగా బతుకమ్మలతో వేడుకలు జరిపి ఎస్బీఆర్ గ్రూప్స్ కుటుంబ ప్రత్యేకతను చాటుకున్నారు. విద్యార్థులు బతుకమ్మ ఆటపాటలతో సందడి చేయగా విద్యార్థులు దాండియా స్టెప్లతో శరన్నవరాత్రి ఉత్సవాలు జరుపుకున్నారు. రెండు పండుగల విశిష్టతలు తెలియజేస్తూ ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థలో పండుగ వేడుకలను ఆకట్టుకునేలా నిర్వహించారు. పాఠశాల ప్రాంగణమంతా విద్యార్థులు ఉపాధ్యాయుల సందడితో సరికొత్త శోభ సంతరించుకుంది. కార్యక్రమంలో పాల్గొన్న ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల అధిపతి రందిరెడ్డి విద్యార్థులకు ప్రోత్సాహాన్ని అందిస్తూ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఎస్పీఆర్ గ్రూప్స్ లోని మరో విద్యా సంస్థ అయిన రాక్స్పైర్ పబ్లిక్ స్కూల్లో బుడిబుడి నడకల చిన్నారులు చేసిన సందడి అంతా ఇంత కాదు. బతుకమ్మ యొక్క విశిష్టత తెలియజేస్తూ బతుకమ్మను తయారు చేసి వేడుకలు నిర్వహించారు. పాఠశాల ఉపాధ్యాయులు సైతం చిన్నారులకు తోడుగా నిలిచి పండుగ యొక్క ప్రత్యేకతను తెలియజేస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఎనిమిది తొమ్మిదో తరగతుల విద్యార్థులు బతుకమ్మ ఆటపాటలతో ఆకట్టుకున్నారు. బతుకమ్మ పోటీలు నిర్వహించి ఆకట్టుకునేలా బతుకమ్మలను తయారు చేసిన వారికి బహుమతులను ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల అధినేత రందిరెడ్డి అందజేశారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పెట్టేలా ఏ పండుగ వచ్చినా విద్యార్థులను భాగస్వాములు చేస్తూ ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల వేడుకలు అట్టహాసంగా జరుగుతున్నాయి. కులమతాలకు అతీతంగా పండుగలు నిర్వహిస్తూ ప్రత్యేకతను చాటుకున్నారు. చదువు ఎంత ముఖ్యమో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేయడం కూడా అంతే ముఖ్యమైన సిద్ధాంతంతో ముందుకు సాగుతున్నారు. మోండా డివిజన్ మారేడుపల్లి చౌరస్తా నుండి కోర్టుకు వెళ్లే మార్గంలో నెలకొన్న సమస్యకు శాశ్వత పరిష్కారమే లక్ష్యంగా మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అటు జీహెచ్ఎంసీ అధికారులు ఇటు కంటోన్మెంట్ అధికారులకు సమన్వయపరుస్తూ సమస్య పరిష్కరించేలా ముందుకు సాగుతున్నారు. చిన్నపాటి వర్షం కురిసినా ఆ ప్రాంతం మురుగుమయంగా మారడంతో పాటు వరద నీరు నిలిచిపోతుంది. వర్షం నిలిచిపోయిన రెండు మూడు రోజుల వరకు స్థానిక వాసులు ఇబ్బందులకు గురికాక తప్పడం లేదు. స్థానికంగా వరద నీరు సాఫీగా వెళ్లేలా పైప్ లైన్ పనులు నిర్వహించినప్పటికీ సమస్య యథావిధిగా ఉండడంతో జీహెచ్ఎంసీ సివరేజ్ విభాగం అధికారులతో పాటు కంటోన్మెంట్ బోర్డు అధికారులను రంగంలోకి దింపి సమస్య పరిష్కరించేందుకు కృషి చేయాలని కొంతం దీపికా నరేష్ విజ్ఞప్తి చేశారు. మంగళవారం అధికారులతో కలిసి ఆయా ప్రాంతాల్లో కొంతం దీపికా నరేష్ సందర్శించారు. ఓవైపు ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగుతూనే మరోవైపు మోండా డివిజన్లో సభ్యత్వ కార్యక్రమాన్ని జోరుగా నిర్వహిస్తున్నారు. కుమ్మరిగూడలోని సీనియర్ నాయకులు సుభాష్, మహేష్, ప్రశాంత్, నర్సింగ్, అరుణ్తో కలిసి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కొంతం దీపికా నరేష్ నిర్వహించారు. ఇందిరా పార్క్ వద్ద జరిగిన రైతుల హామీల సాధన దీక్ష ముగింపులో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. ఇందిరా పార్క్ వద్ద ఇరవై నాలుగు గంటల పాటు బీజేపీ ఆధ్వర్యంలో దీక్షా కార్యక్రమం కొనసాగింది. పార్టీ శ్రేణులతో కలిసి దీక్షలో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ ముగింపు అనంతరం మోండా డివిజన్లో పర్యటిస్తూ పలు కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు.
అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా ఆ నాయకుడు సీఎం రిలీఫ్ ఫండ్ పెద్దాల నరసింహగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇప్పటికే ఎంతో మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి అందేలా కృషి చేసి తన పేరునే సీఎం రిలీఫ్ ఫండ్ పెద్దాల నరసింహగా గుర్తింపు పొందారు. ఐదో వార్డు మహాత్మా గాంధీ నగర్కు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు పెద్దాల నరసింహ ఎవరైనా అనారోగ్యానికి గురై ఆసుపత్రి పాలైతే చాలు సీఎం రిలీఫ్ ఫండ్ పై అవగాహన కల్పించి వారికి సహాయాన్ని అందిస్తూ ప్రశంసలను అందుకుంటున్నారు. ఐదో వార్డు మహాత్మాగాంధీ నగర్కు చెందిన మారెమ్మ, అడ్డగుట్టకు చెందిన కట్టమల్లు అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందారు. బాధితులు పెద్దాల నరసింహను ఆశ్రయించడంతో ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేయించారు. వారికి మంజూరైన చెక్కులను మంగళవారం పెద్దాల నరసింహ అందజేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు పెద్దాల నరసింహకు కృతజ్ఞతలు తెలిపారు. మాధవ్, రవితో పాటు పలువురు పాల్గొన్నారు.
స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన కార్యక్రమాలు ప్రజానికానికి ఎంతో మేలుకొల్పులు కలిగిస్తున్నాయని, ప్రతి ఒక్కరూ స్వచ్ఛతను పాటించాలని కోరుకుంటున్నట్లు బోర్డు మాజీ వీపీ జంపన్న ప్రతాప్ తెలిపారు. కంటోన్మెంట్ ఒకటో వార్డులోని సంచారపురి కాలనీ ఫేజ్ టూలో స్వచ్ఛ సర్వేక్షణ కార్యక్రమాన్ని కంటోన్మెంట్ అధికారులు నిర్వహించారు. దఫేదార్ విజయ్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో సంచారపురి కాలనీ వాసులు ఉత్సాహంగా పాల్గొనగా పార్కుతో పాటు రోడ్లను చీపురు పట్టి శుభ్రపరిచారు. స్వచ్ఛ హీ సేవా కార్యక్రమంలో భాగంగా మారథాన్ రన్ లో పాల్గొన్న జంపన్న సంచారపురి కాలనీలో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంపై ఆనందం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సెక్రటరీ నరేందర్, రామ్దాస్, భాస్కర్ రావు, మధు, భాస్కర్, సురేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు గన్బజార్ చిల్లా గల్లీలో గత కొద్ది రోజులుగా డ్రైనేజీ పొంగి పొర్లుతుండటంతో స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు. మురుగు ఏరులై పారుతుండటంతో స్థానిక పరిసర ప్రాంతాలు దుర్వాసన వెదజల్లుతున్నాయి. స్థానికులు బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ దృష్టికి సమస్యను తీసుకెళ్లడంతో చిల్లా గల్లీలో పర్యటించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. Cantonment board C E O Madhukar Naik దృష్టికి సమస్యను తీసుకెళ్లి వీలైనంత త్వరగా సమస్య పరిష్కారానికి కృషి చేస్తారని టిఎన్ శ్రీనివాస్ వారికి హామీ ఇచ్చారు. అబ్దుల్ వాహెబ్ బాయ్, అజ్జుభాయ్, ఎండి ఫసీభాయ్, సర్వర్ తదితరులు పాల్గొన్నారు. మోండా డివిజన్ మారేడుపల్లి లయన్స్ కంటి ఆసుపత్రి వద్ద కలుషిత నీటి సమస్య నెలకొంది. సమస్యను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ తీసుకెళ్లారు. దీంతో పైప్ లైన్ పనులకు నిధులు కేటాయించారు. మంగళవారం పైప్ లైన్ పనులు ప్రారంభమయ్యాయని స్థానికంగా జరుగుతున్న పనులను బద్రీనాథ్ యాదవ్ పరిశీలించారు.
కంటోన్మెంట్ ఐదో వార్డు కాకాగూడ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో జరిగే శరన్నవరాత్రి ఉత్సవాలలో పాల్గొనాల్సిందిగా B J P M L A Raja Singh board nominated సభ్యులు రామకృష్ణులకు ఆహ్వాన పత్రికను ఆలయ కమిటీ సభ్యులు అందజేశారు. ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా శరన్నవరాత్రి ఉత్సవాలను కాకాగూడ హనుమాన్ దేవాలయంలో నిర్వహించడం జరుగుతుందని వేద పండితులు, జ్యోతిష్య వాస్తుశాస్త్ర పండితులు హేమంత్ శర్మ తెలిపారు. నవరాత్రుల పూజా కార్యక్రమాలను ఆలయ వద్ద విశేషంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో C O Madhukar Naik, deputy C O Pallavi Vijayavamsi, water work superintendent Raj కుమార్లకు ఆహ్వాన పత్రికను హేమంత్ శర్మతో పాటు ఆలయ కమిటీ సభ్యులు మంగళవారం అందజేశారు.
దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనాల్సిందిగా సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav కు సనత్ నగర్ కార్పొరేటర్ కొల లక్ష్మీ బాలరెడ్డి హనుమాన్ దేవాలయ కార్డు ఆహ్వాన పత్రికను అందజేశారు. ప్రతి సంవత్సరం శరన్నవరాత్రి ఉత్సవాలను హనుమాన్ దేవాలయంలో పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని కొల లక్ష్మీ బాలరెడ్డి తెలిపారు. ఈవో సత్యనారాయణతో పాటు పలువురు ఆహ్వాన పత్రికను తలసానికి అందజేసిన వారిలో ఉన్నారు. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు సదర్ బజార్ మహంకాళి దేవాలయంలో నవరాత్రి ఉత్సవాలను పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. మహంకాళి ఆలయంలో జరిగే శరన్నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనాల్సిందిగా బొల్లారం సీఐ శ్రీనివాస్ కు ఆహ్వాన పత్రికను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అరవింద్ బాలరాజ్లు అందజేశారు. ప్రతి సంవత్సరం మహంకాళి దేవాలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతాయన్నారు. కార్యక్రమంలో అరవింద్, బాలరాజ్, సతీష్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద ఇరవై నాలుగు గంటల రైతు హామీల సాధనా దీక్ష ముగిసింది. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. అగ్ర నాయకులు రైతు హామీల సాధనా దీక్షలో పాల్గొని కాంగ్రెస్ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ తో పాటు పలువురు ఇందిరా పార్క్ వద్ద దీక్షను కొనసాగించారు. కార్యక్రమంలో పాల్గొన్న కంటోన్మెంట్ నాయకులు ఈటెల రాజేందర్ వెంట ఇందిరా పార్క్ వద్ద దీక్షలో పాల్గొని సోమవారం రాత్రి అక్కడే నిద్రించారు. కంటోన్మెంట్ సీనియర్ నాయకుడు విజయరామరాజు ఈటెల రాజేందర్ వెంట దీక్షా కార్యక్రమంలో పాల్గొన్నారు. సికింద్రాబాద్ సీతాఫల్మండి కార్పొరేటర్ సామల హేమ ఉప్పర్ బస్తీలో పర్యటించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. స్థానికంగా లో ప్రెషర్ తో మంచినీరు సరఫరా అవుతుండటంతో స్థానికులు నీటి సమస్యతో సతమతమవుతున్నారు. సమస్య తెలుసుకున్న సామల హేమ జీహెచ్ఎంసీ వాటర్ వర్క్స్ సిబ్బందిని పిలిపించి సమస్య నెలకొన్న ప్రాంతాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. వీలైనంత త్వరగా సమస్య పరిష్కారం కొరకు కృషి చేయాలని సామల హేమ అధికారులకు సూచించారు. బీజేపీ సీనియర్ నాయకుడు రవిప్రసాద్ గ్రౌండ్ వర్క్స్ మొదలుపెట్టారు. నిత్యం డివిజన్లో పర్యటిస్తూ సమస్యలు అడిగి తెలుసుకుంటూ సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తూ సమస్య పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. బౌద్ధనగర్ డివిజన్ పార్సిగుట్టలో మంగళవారం పర్యటించారు. స్థానికంగా నెలకొన్న పలు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఓవైపు సభ్యత్వ నమోదు నిర్వహిస్తూ మరోవైపు సమస్యలు తెలుసుకుంటూ రవిప్రసాద్ డివిజన్ ప్రజలకు మరింతగా చేరువవుతున్నారు. రోడ్డు ప్రమాదాల నివారణపై ఆర్టీసీ డ్రైవర్లకు అవగాహన కల్పించారు. రోజుకొక కార్యక్రమంతో తన అనుభవాలు తెలియజేయడంతో పాటు ప్రమాదాల నివారణే లక్ష్యంగా బేగంపేట టీటీఐ ఏసీపీ శంకర్రాజు ముందుకు సాగుతున్నారు. ఏ శాఖలో ఉన్నా పలు కార్యక్రమాలతో ప్రత్యేకతను చాటుకునే శంకర్రాజు టీటీఐ ఏసీపీగా పోలీసు అధికారులకు సైతం ట్రాఫిక్ నియంత్రణలపై అవగాహన కల్పించారు. రోడ్డు భద్రతలో భాగంగా జేబీఎస్ లో టీఎస్ఆర్టీసీ డ్రైవర్లకు ప్రమాదాల నివారణపై పవర్ ప్రజెంటేషన్ ద్వారా అవగాహన కల్పించారు. ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ వాహనాలను నడపాలని సూచించారు. డ్రైవర్లు ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలని, ఏ చిన్నపాటి నిర్లక్ష్యం చేసినా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నారు. నిర్లక్ష్యంగా వాహనాలు నడిపి ప్రమాదాలకు గురైన పలు సంఘటనలను డ్రైవర్లకు ఏసీపీ శంకర్రాజు వివరించారు. మద్యానికి దూరంగా ఉండాలని, signal jump, wrong route, rash driving లాంటి వాటిని నియంత్రిస్తే ప్రమాదరహిత డ్రైవర్గా నిలుస్తారని శంకర్రాజు సూచించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఆర్ఎంఓ భీమ్రెడ్డి, భాస్కర్ రెడ్డి, శ్రీనివాస్, వెంకట ప్రసాద్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
సికింద్రాబాద్ జేబీఎస్ బస్టాండ్లో గుర్తు తెలియని వ్యక్తి సంవత్సరం వయసు గల పాపను వదిలేసి వెళ్లాడు. ఉదయం జేబీఎస్ బస్టాండ్ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ ఇరవై మూడు వద్ద పాపను ఎత్తుకుని వచ్చిన ఓ వ్యక్తి బాత్రూంకి వెళ్లి వస్తాను, పాపను చూస్తూ ఉండండి అంటూ పక్కనే ఉన్న ప్రయాణికులకు చెప్పి వెళ్లారు. ఎంతకీ రాకపోవడంతో స్థానికంగా వెతికినా ఆ వ్యక్తి కనిపించకపోవడంతో మారేడుపల్లి పోలీసులకు సమాచారం అందించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు గుర్తు తెలియని వ్యక్తి కోసం గాలిస్తున్నారు. సంవత్సరం వయసున్న పాపను ఎక్కడి నుండి తీసుకొచ్చారు, ఎవరై ఉంటారనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. పాపకు సంబంధించిన సమాచారం ఏమైనా ఉంటే పోలీసులను సంప్రదించాల్సిందిగా కోరుతున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.